North zone DCP Sadhana Rashmi Perumal police సిబ్బందికి వార్నింగ్ ఇచ్చారు. విధి నిర్వహణలో ఏమాత్రం నిర్లక్ష్యం వహించినా, తప్పు చేసినా సహించేది లేదంటూ హెచ్చరించారు. ఇల్లీగల్ యాక్టివిటీస్, మద్యం సేవించి విధులకు హాజరైనా చర్యలు తప్పవని ఘాటుగా హెచ్చరించారు. ప్రతి పోలీస్ అధికారికి డిసిప్లిన్ ఎంతో ముఖ్యమని, ప్రజలకు జవాబుదారీతనంగా నార్త్ జోన్ పోలీసులు ఉండాలని డీసీపీ పోలీస్ సిబ్బందికి క్లాస్ తీసుకున్నారు. ప్రజల కొరకు చేస్తున్న మంచి పనిని సైతం ప్రజల్లోకి తీసుకెళ్లాలని సూచించారు. నార్త్ జోన్ పోలీసులకు డిసిపి వార్నింగ్. ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
మీరు కరప్షన్లో ఇండల్జ్ అయితే దానికి యాక్షన్ ఉంటుంది. ఆన్ డ్యూటీ మీరు డిసిప్లిన్గా లేకపోకుండా ఫౌండ్ డ్రంక్, ఇవన్నీ మ్యాటర్స్ మీద 100% he is very serious.
Telangana రాష్ట్ర డీజీపీ శివధర్ రెడ్డి, నగర పోలీస్ కమిషనర్ సజ్జనార్ విజన్ను ముందుకు తీసుకెళ్లేలా ఐపీఎస్ అధికారులు తమ సిబ్బందికి దిశానిర్దేశం చేస్తూ పోలీస్ పనితీరును మరింత పటిష్టపరుస్తున్నారు. కాలానికి అనుగుణంగా ముందుకు సాగడంతో పాటు ప్రజలకు జవాబుదారీతనంగా పోలీసులుండేలా పోలీస్ అధికారులకు ఐపీఎస్ అధికారులు దిశానిర్దేశం చేస్తున్నారు. నార్త్ జోన్ డీసీపీ సాధనారశ్మి పెరుమాళ సారథ్యంలో ఇంపీరియల్ గార్డెన్లో సోమవారం పోలీస్ సిబ్బందితో సమావేశం నిర్వహించారు. అడిషనల్ డీసీపీ పగడాల అశోక్, ఏసీపీలు రమేష్, గోపాలకృష్ణమూర్తి, సుబ్బయ్యలతో కలిసి సమావేశాన్ని డీసీపీ సాధనారశ్మి పెరుమాళ్ కొనసాగించారు. సుమారు 750 మంది నార్త్ జోన్ పోలీస్ సిబ్బంది సమావేశంలో పాల్గొన్నారు.
ప్రాబ్లమ్స్ అందరికీ ఉన్నాయి, from DG to home guard everybody ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది. ప్రాబ్లం లేకుండా మనిషి లేడు అసలు.
డీసీపీ సాధనారశ్మి పెరుమాళ్ హెచ్చరికలతో పోలీసు సిబ్బందికి ఒక్కసారిగా అప్రమత్తమయ్యారు. ఇంపీరియల్ గార్డెన్ లో జరిగిన సమావేశంలో పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓలు ముందు వరుసలో కూర్చొని పెన్ను పేపర్ పట్టుకుని డీసీపీ అందించే సూచనలు నోట్ చేసుకున్నారు. Market CI Ramchander, Gopalapuram CI Madhukar, Karkhana CI Anuradha, Boinpally CI Tirupathiraju, Tirumalagiri CI Nagaraju, Tukaram gate CI Srikanth Reddy, Ramgopalpet CI Narsingrao, Marredpally CI Venkatesh, Begumpet మహిళా పోలీస్ స్టేషన్ సిఐ విక్రమ్లు ఇంపీరియల్ గార్డెన్ లో జరిగిన సమావేశంలో పాల్గొన్నారు. పోలీస్ స్టేషన్ల వారీగా ఎస్ఐలు, కానిస్టేబుల్, హోంగార్డులు పాల్గొన్నారు. డీసీపీ పోలీస్ సిబ్బందికి దిశానిర్దేశం చేశారు.
పెట్టారు. సో మీరు డైలీ మీ యాక్టివిటీస్ చేస్తున్నప్పుడు ఎవరికైనా మీ వర్క్ కన్నా ఎక్స్ట్రా వెళ్ళి హెల్ప్ చేశారు, దాంతో ఏమైనా మంచి రిజల్ట్స్ వచ్చినాయంటే అది మీరు ఆ గ్రూప్లో ఏపియండి. సో అది మీ కన్సర్న్ ఎస్ఐస్కి, సెక్టర్ ఎస్ఐస్కి, ఎస్హెచ్ఓస్కి నోటీస్లో తీసుకోండి. అండ్ మీరందరూ కూడా అది ఆ గ్రూప్లో ఏపీ.
నగర పోలీస్ కమిషనర్ ఆదేశాలతో మరింత పోలీస్ వ్యవస్థను పటిష్టపరిచేలా డీసీపీ సాధన రష్మి పెరుమాల్ పోలీసు సిబ్బందికి సలహాలు, సూచనలు చేశారు. ఓవైపు వార్నింగ్ ఇస్తూనే మరోవైపు సమస్యలు అందరికీ ఉంటాయని, సమస్యలు లేని మనుషులు ఉండరని సిబ్బందికి డీసీపీ సూచించారు. పోలీస్ అంటే జవాబుదారీతనమని, ప్రజల కోసం చేసిన మంచి పనులు సైతం తెలియజేసేలా వాట్సాప్ గ్రూప్ ను వాడుకోవాలని డీసీపీ సూచించారు. పోలీస్ సిబ్బంది చేసే మంచి పనులను పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓలు, ఎస్ఐలు తెలియజేసి వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లాలని తెలియజేశారు. పోలీసులు తప్పటడుగులు వేయొద్దని, చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని తగు సూచనలు చేశారు. ఒకవైపు పోలీసులతో కష్టసుఖాలపై సలహాలు, సూచనలు అందిస్తూనే నార్త్ జోన్ బాస్ గా పోలీస్ సిబ్బందికి చెమటలు పట్టించేంతగా వార్నింగ్ ఇచ్చారు. విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదంటూ హెచ్చరించారు. ఉన్నత స్థాయి అధికారుల ఆదేశాలను తప్పనిసరిగా పాటించాలని, ఏమాత్రం నిర్లక్ష్యం వహిస్తే మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. మద్యం, కరప్షన్ లాంటి వాటికి దూరంగా ఉండాలని, ఎటువంటి ఫిర్యాదులు వచ్చినా చర్యలు తప్పవని డీసీపీ హెచ్చరించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా DCP Sadhana Rashmi Perumal north zone police సిబ్బందితో సమావేశం నిర్వహించి హెచ్చరించడంతో పోలీస్ సిబ్బంది ఆలోచనలో పడ్డారు. విధి నిర్వహణలో అంకితభావంతో పనిచేయడమే లక్ష్యంగా పోలీస్ అధికారులు ముందుకు సాగేలా ఉన్నతాధికారులు సలహాలు, సూచనలు సిబ్బందికి ఎంతగానో ఉపయోగపడనున్నాయి.
మీరు కరప్షన్లో ఇండల్జ్ అయితే దానికి యాక్షన్ ఉంటుంది. ఆన్ డ్యూటీ మీరు డిసిప్లిన్గా లేకపోకుండా ఫౌండ్ డ్రంక్, ఇవన్నీ మ్యాటర్స్ మీద 100% he is very serious. ఇప్పుడు మేము వెహికల్ చెకింగ్ పెట్టమని చెప్తాము. అన్నెసెసరీలీ మీ ఉద్యోగంని మీరే పాడు చేసుకుంటున్నారు. సో ఇట్లాంటి యాక్టివిటీస్లో ఇండల్జ్ అవ్వకండి.
నగరంలో జరుగుతున్న నేరాలతో పోలీస్ విభాగం అధికారులు మరింత అప్రమత్తమై సిబ్బందిని అప్రమత్తం చేస్తున్నారు. శాంతి భద్రతలను కాపాడమే ప్రధాన లక్ష్యంగా పోలీసులు పెట్టుకున్నారు. పెట్రోలింగ్ వ్యవస్థను మరింత పెంచి భద్రతకు భరోసాను కల్పించి అవినీతి ఆరోపణలకు దూరంగా ఉండేలా పోలీస్ వ్యవస్థను తీర్చిదిద్దుతున్నారు. నార్త్ జోన్ డీసీపీ సాధనారశ్మి పెరుమాళ్ హెచ్చరికలతో పోలీస్ సిబ్బందిలో చర్చ మొదలైంది. నాయకులు మెచ్చిన సీఈఓగా ప్రశంసలు, అధికారులకు నచ్చిన సీఈఓగా అభినందనలు, కంటోన్మెంట్ ప్రజలు మెచ్చిన అధికారిగా కొనియాడుతూ ఢిల్లీకి బదిలీపై వెళ్లిన కంటోన్మెంట్ బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ ను ప్రశంసలతో ముంచెత్తారు. 3 సంవత్సరాల బంధానికి నేటితో తెరపడింది. బదిలీపై వెళ్లిన సీఈఓ చివరిసారి ఉద్యోగులకు, ప్రజాప్రతినిధులకు, జర్నలిస్టులకు, శ్రేయోభిలాషులకు వీడ్కోలు పార్టీని అందించారు. తనకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిన వారితో 3 సంవత్సరాల అనుభవాలను పంచుకుంటూ కుటుంబ సభ్యుల వలె కలిసిమెలిసి విందు చేసి వీడ్కోలు పలికారు. నూతన సీఈఓ అరవింద్ కుమార్ ద్వివేదికి ఒక్కొక్కరిని పరిచయం చేస్తూ వారితో ఉన్న జ్ఞాపకాలను మధుకర్ నాయక్ పంచుకున్నారు. మధుకర్ నాయక్ నాయకుల వీడ్కోలు ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
వీడలేని స్నేహమైన
secunderabad contonment బోర్డు సీఈఓగా 3 సంవత్సరాల పాటు కొనసాగిన మధుకర్ నాయక్ ఢిల్లీకి బదిలీ అయ్యారు. ఆయన స్థానంలో నూతన సీఈఓగా అరవింద్ కుమార్ ద్వివేది గత నెల బాధ్యతలు చేపట్టారు. బాలంరాయ్లోని సీఈఓ రెసిడెన్స్ లో ఉంటున్న మధుకర్ నాయక్ కుటుంబ సమేతంగా బంగ్లాను ఖాళీ చేసి ఢిల్లీకి మంగళవారం వెళ్లనున్నారు. 3 సంవత్సరాల్లో తనకు అన్ని విధాలుగా అండగా ఉండడంతో పాటు సహాయ సహకారాలు అందిస్తూ కంటోన్మెంట్ బోర్డులో మంచి పాలన అందించేందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలుపుతూ వీడ్కోలు గెట్ టుగెదర్ ను సీఈఓ రెసిడెన్స్ లో అందించారు.
వీడలేని స్నేహ.
విశాలమైన పచ్చటి వనం, ప్రశాంత వాతావరణంలో ఉండే సీఈఓ రెసిడెన్స్ నేడు బోర్డు అధికారులు, ప్రజాప్రతినిధులు, జర్నలిస్టులతో సందడిగా మారింది. వనభోజనాలు తలపించే ఏర్పాట్లు చేశారు. సీఈఓ రెసిడెన్స్కు వచ్చిన అతిథులు మధుకర్ నాయక్ను సెలవుతో సత్కరించి ఆయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ బదిలీపై వెళ్లిన సీఈఓకు శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ బోర్డు పలు శాఖల హెచ్ఓడీలు, ఉద్యోగులు వీడ్కోలు పార్టీలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన ప్రజాప్రతినిధులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి సీఈఓకు పుష్పగుచ్చాలు అందజేసి సీఈఓను సత్కరించి అభినందనలు తెలియజేశారు.
కంటోన్మెంట్ బోర్డు మాజీ సభ్యులంతా కలిసికట్టుగా సీఈఓ రెసిడెన్స్ వచ్చి సీఈఓకు వీడ్కోలు పలికారు. మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశ్వరరెడ్డి, మాజీ సభ్యులు పారసాని శ్యాంకుమార్, లోకనాథం, పాండు యాదవ్, అనితా ప్రభాకర్లతో పాటు బీఆర్ఎస్ కంటెస్టెంట్ ఎమ్మెల్యే నివేదితా సాయన్న, ఉద్యమ నాయకుడు బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ chairman Gajala Nagesh, Boinapalli market yard మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్, టిఎన్ శ్రీనివాస్, సీనియర్ నాయకుడు పనాస సంతోష్, సామాజిక కార్యకర్త తేలికుంట సతీష్ కుమార్ గుప్తాతో పాటు పలువురు సీఓను కలిసి అభినందనలు తెలిపి సత్కారాలతో ముంచెత్తారు. Boinapalli market yard chairman Anand Babu, vice chairman DV దేవేందర్లు CEO Madhukar Naik శాలువ కప్పి సన్మానించి అభినందించారు.
వీడలేని.
సీఈఓ వీడ్కోలు సమావేశానికి బోర్డు నామినేటెడ్ సభ్యులు భానుక నర్మదా మల్లికార్జున దంపతులు తరలివచ్చారు. సీఈఓ మధుకర్ నాయక్ శాలువతో సత్కరించి అభినందనలు తెలిపారు. 3 సంవత్సరాల్లో సీఈఓ అందించిన సహకారం పట్ల వారు సంతోషాన్ని వ్యక్తం చేశారు. మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ తో పాటు పలువురు సీఈఓను కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ నూతన సీఈఓ అరవింద్ కుమార్ ద్వివేది బదిలీపై వెళ్తున్న మధుకర్ నాయక్ కుటుంబ సభ్యులతో సరదాగా గడుపుతూ కంటోన్మెంట్ బోర్డు మహిళా ఉద్యోగులకు వారికి పరిచయం చేశారు. 3 సంవత్సరాల్లో ఎంతో నేర్చుకున్నానని, ప్రస్తుత సీఈఓ సైతం అలాగే ఉండాలని కోరుకుంటున్నట్లు సీఈఓల కుటుంబ సభ్యులతో భానుక నర్మదా సరదాగా ముచ్చటించారు. బోర్డు హెచ్ఓడీలు ఫణికుమార్, ఉమాశంకర్, రాజ్ కుమార్, రమణ, దేవేంద్రలతో పాటు పలు విభాగాల సిబ్బంది సీఈఓ అందించిన ఆతిథ్యానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా సీఈఓతో కలిసి ఫోటోలు దిగి ఆయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు.
Happy days, happy days.
CEO అందించిన ఆతిథ్యానికి సీనియర్ జర్నలిస్టులు హాజరయ్యారు. యశ్వంత్ రెడ్డి, మూర్తి రవికుమార్, సునీల్, వెంకట్, విక్రమ్, ఇప్పల రాములు, పగడాల రాజు, రవిచంద్ర, అశోక్, వంశీ, శ్రీకాంత్, వెంకట్, సతీష్, రమేష్, పగడాల ప్రవీణ్తో పాటు పలువురు సీనియర్ జర్నలిస్టులు సీఈఓకు అందించిన వీడ్కోలు ఆతిథ్యంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా 3 సంవత్సరాల వ్యవధిలో సీఈఓ మధుకర్ నాయక్ అందించిన సహాయ సహకారాల పట్ల జర్నలిస్టులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ బోర్డుకు సంబంధించి ఎప్పటికప్పుడు ప్రజలకు సమాచారాన్ని చేరవిస్తూ జర్నలిస్టులు చేసిన కృషిని మధుకర్ నాయక్ అభినందించారు. మధుకర్ నాయక్ అందించిన ఆతిథ్యానికి బోర్డు సీఈఓ అరవింద్ కుమార్ ద్వివేది కుటుంబ సమేతంగా హాజరయ్యారు. జాయింట్ సీఈఓ హుసేన్తో పాటు మాజీ జాయింట్ సీఈఓ విజయ్ కుమార్ బాలనాయర్తో పాటు మాజీ ఉద్యోగులు హాజరయ్యారు. నూతన సీఈఓ అరవింద్ కుమార్ ద్వివేదికి కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన రాజకీయ నాయకులను ఒక్కొక్కరిగా పరిచయం చేశారు. నూతన సీఈఓను కలిసేందుకు ప్రజాప్రతినిధులు పోటీ పడ్డారు. బదిలీపై వెళ్తున్న మధుకర్ నాయక్ అందరికీ ప్రాధాన్యత కల్పిస్తూ నూతన సీఈఓకు ఒక్కొక్క నాయకుడి గురించి తెలుపుతూ వారు అందించిన సహకారం పట్ల మధుకర్ నాయక్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. 3 సంవత్సరాల ప్రయాణంలో సీఈఓ మధుకర్ నాయక్ తో బోర్డు ఉద్యోగులతో పాటు ప్రజాప్రతినిధులు, కంటోన్మెంట్ ప్రజలు, జర్నలిస్టులు మంచి అనుబంధాన్ని పెంచుకున్నారు. ఏమాత్రం ఉన్నత స్థాయి అధికారినని గర్వం లేకుండా అందరినీ కలుస్తూ వారు తెచ్చిన అభ్యర్థనలు పరిష్కరిస్తూ కంటోన్మెంట్ ప్రజల్లో, నాయకుల్లో, జర్నలిస్టులో సీఈఓ మధుకర్ నాయక్ చెరగని ముద్ర వేసుకున్నారు. నూతనంగా బాధ్యతలు చేపట్టిన సీఈఓ అరవింద్ కుమార్ ద్వివేదిని ఎలా ఉండబోతున్నారనేది ప్రస్తుతం అందరిలో ఆసక్తి నెలకొంది.
జయ జయ హే తెలంగాణ రాష్ట్ర గీతం రచించిన అందెశ్రీ అస్తమించారు. యావత్ తెలంగాణ ప్రజలను జయ జయ హే తెలంగాణ గీతంతో ఉర్రూతలిగించిన అందెశ్రీ అనంతలోకాలకు వెళ్లారు. నిన్నటి వరకు ఉత్సాహంగా ఉల్లాసంగా ఉన్న ఆయన తెల్లవారుజామున ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. ఆసుపత్రికి తరలించే లోపే ఆయన తుదిశ్వాస విడిచారు. అందెశ్రీ లేరన్న విషయం తెలుసుకున్న తెలంగాణ రాష్ట్ర ప్రజలు, కళాకారులు, కవులు, ప్రజాప్రతినిధులు విస్మయానికి గురయ్యారు. లాలాపేటలోని ఆయన నివాసంలో పార్థివ దేహానికి ప్రముఖులు, అభిమానులు ఘనంగా నివాళులర్పించారు. లష్కర్ నేతలతో అందెశ్రీకి విడదీయరాని అనుబంధం. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. యావత్ తెలుగు ప్రజలు సోమవారం దిగ్భ్రాంతికి గురయ్యారు. తెల్లవారుజామున పిడుగులాంటి వార్తతో అందరూ ఉలిక్కిపడ్డారు. కవులు, కళాకారులు, గాయకులు, ప్రజాప్రతినిధులు అందెశ్రీ మరణ వార్తతో నివ్వెర్రపోయారు. తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఆయన గానంతో ఉద్యమాన్ని మరింత ఉగ్రరూపం దాల్చేలా చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణను అందెశ్రీ రచించారు. తెలంగాణ రాష్ట్ర గీతంగా అందెశ్రీ రచించిన గీతానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ₹1 కోటి నజరానా అందించారు. అందెశ్రీ ఆకస్మిక మృతి పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విచారం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా మద్దూరు మండలం రేబర్తి గ్రామంలో జన్మించిన అందెశ్రీ విద్యాభ్యాసం పూర్తి చేసుకుని కవి, సినీ గేయ రచయితగా కొనసాగారు. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్రను పోషించారు. లాలాపేటలో నివాసం ఉంటున్నారు. సోమవారం తెల్లవారుజామున బాత్రూంకు వెళ్లిన అందెశ్రీ కింద పడిపోయారు. వెంటనే కుటుంబ సభ్యులు secunderabad గాంధీ ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లుగా వైద్యులు నిర్ధారించారు. 2 రోజులుగా ఛాతిలో నొప్పి వస్తున్నప్పటికీ నిర్లక్ష్యం వహించినట్లు తెలుస్తుంది. బీపీ కారణంగా ఆకస్మిక మరణం చోటు చేసుకుందని గాంధీ ఆసుపత్రి general medicine HOD Sunil Kumar తెలిపారు.
ఈ ఒక 15 ఇయర్స్గా హైపర్ టెన్షన్ బీపీ ఉంది. దానికి 1 మంత్ నుంచి ట్రీట్మెంట్ వాడట్లేదు. ఒక 3 డేస్గా చెస్ట్ డిస్కంఫర్ట్, కొద్దిగా ఆయాసము ఇలాగా చెప్పారంట ఇంట్లో. కానీ నెగ్లెక్ట్ చేసినట్లున్నారు. కానీ ఒక 1-2 డేస్ నుంచి మళ్ళీ బీపీ టాబ్లెట్స్ వాడుతున్నారు. నైట్.
అందెశ్రీ పార్థివ దేహాన్ని లాలాపేటలోని ఆయన నివాసం వద్ద అభిమానుల సందర్శనార్థం ఉంచారు. కవులు, కళాకారులు, ప్రజాప్రతినిధులు, పలు విభాగాల అధికారులు అందెశ్రీ భౌతిక కాయానికి నివాళులర్పించారు. ఆయన మరణం తీరని లోటని ఆవేదన వ్యక్తం చేశారు. లాలాపేట జయశంకర్ స్టేడియం వద్ద అందెశ్రీ పార్థివ దేహాన్ని ఉంచారు. అందెశ్రీతో ఉన్న బంధాన్ని గుర్తు చేసుకుంటూ ప్రజాప్రతినిధులు ఆయన పార్థివ దేహానికి పూలమాలలతో నివాళులర్పించారు. secunderabad ఎమ్మెల్యే పద్మారావు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎమ్మెల్సీ కవితలు అందెశ్రీ పార్థివ దేహానికి నివాళులర్పించారు. నగర పోలీస్ కమిషనర్ సజ్జనార్ అందెశ్రీ భౌతిక కాయానికి నివాళులర్పించి వారి కుటుంబ సభ్యులను ఓదార్చారు.
అందెశ్రీ మరణ వార్త పట్ల కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకున్నట్లు సంతాపం ప్రకటించారు. సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav అందెశ్రీ హఠాన్మరణం పట్ల విచారం వ్యక్తం చేశారు. secunderabad ప్రాంతంలోని లాలాపేటలో నివాసం ఉండే అందెశ్రీతో లష్కర్ నేతలకు విడదీయరాని అనుబంధం ఉంది. పలువురు జర్నలిస్టులు సైతం అందెశ్రీ మృతి పట్ల దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గం మోండా డివిజన్ అంబేద్కర్ నగర్తో అందెశ్రీకి విడదీయరాని అనుబంధం ఉంది. తమ్ముడు, సోదరి అంబేద్కర్ నగర్లో నివాసం ఉంటున్నారు. అందెశ్రీ హఠాన్మరణంతో వారు కన్నీటి పరితమయ్యారు. అందెశ్రీ అంతిమయాత్రకు మంగళవారం నిర్వహించనున్నారు. ప్రభుత్వ లాంఛనాల మధ్య అంతిమయాత్ర కొనసాగనుంది. అశేష జనవాహిని అంతిమయాత్రలో పాల్గొనడంతో భారీ ఏర్పాట్లను చేస్తున్నారు. అందెశ్రీకి భార్య, ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడున్నారు. అందెశ్రీ మృతితో ఒక్కసారిగా వారి కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్, ktr తో పాటు ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందెశ్రీ మృతి పట్ల సంతాపం వ్యక్తపరిచారు. ప్రముఖ రచయిత అందెశ్రీ మరణం తెలంగాణ సమాజానికి తీరని లోటు. మీ హఠాన్ మరణం మమ్మల్ని తీవ్రంగా కలిచివేసింది. మీరు లేరనే విషయం నమ్మలేకపోతున్నా. మీరు ఏ లోకంలో ఉన్నా మీ ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి వేడుకుంటున్నా. మంగళవారం జరిగే అంతిమయాత్రలో పెద్ద ఎత్తున తెలంగాణ ప్రజలు తరలిరావాలని కోరుకుంటూ మామా మిస్ you. Narasimharao, మీ మేనల్లుడు, మారడపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన ధర్మకర్త.
నేటి అవసరాలకు అనుగుణంగా secunderabad రైల్వే స్టేషన్ ను తీర్చిదిద్దటం జరుగుతుందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. secunderabad రైల్వే స్టేషన్ ను అంతర్జాతీయ స్థాయిలో నిర్మించడం జరిగిందని తెలిపారు. సోమవారం secunderabad రైల్వే స్టేషన్ లో జరుగుతున్న నిర్మాణ పనులను కిషన్ రెడ్డి పరిశీలించారు. సుమారు 719 కోట్ల రూపాయల వ్యయంతో secunderabad రైల్వే స్టేషన్ పనులు కొనసాగుతున్నాయన్నారు. ఇప్పటి వరకు 50% పనులు పూర్తయ్యాయని, వేగవంతంగా పనులను పూర్తి చేసి ప్రయాణికులకు అందుబాటులోకి తీసుకురానున్నట్లు తెలిపారు. రైల్వే అధికారులతో కలిసి secunderabad రైల్వే స్టేషన్ లో జరుగుతున్న పనులను పరిశీలించారు.
దీనిపైన ఇంకో ఫ్లోర్ వస్తుంది. ఆ ఫ్లోర్ పైన అందులో మన రెస్టారెంట్, హోటల్స్ ఉంటాయి. అది ఆ లెవెల్ వస్తుంది.
హరిహరపుత్ర అయ్యప్ప స్వామి భక్త బృందం చేపట్టిన మహాపాదయాత్ర 9వ రోజు చేరింది. చిన్నటేకు నుండి వెల్దుర్తి వరకు 20 కిలోమీటర్ల పాదయాత్రను సోమవారం కొనసాగించారు. గురుస్వామి అశోక్ కుమార్ సుధాకర్ల సారథ్యంలో లష్కర్ ప్రాంతానికి చెందిన 80 మంది అయ్యప్ప స్వాములు పాదయాత్రగా శబరిమలకి బయలుదేరారు. అయ్యప్ప స్వాములకు భక్తజనం అడుగడుగునా నీరాజనలు పలుకుతూ వారికి కావలసిన సౌకర్యాలను ఏర్పాటు చేస్తూ ఆశీర్వచనాలు తీసుకుంటున్నారు. కృష్ణ, కిరణ్ల కుటుంబ సభ్యులు కర్నూలులో వారికి ఘనంగా స్వాగతం పలికి అల్పాహార భిక్ష ఏర్పాట్లను చేశారు. అయ్యప్ప స్వాములంతా కిలోమీటర్ల కొద్దీ కాలినడకన వెళ్తూ అయ్యప్ప స్వామిని స్మరించుకుంటూ శబరిమలైకి చేరుకుంటున్నారు. 80 మంది స్వాముల్లో బాలస్వాములు సైతం వారితో కలిసి పాదయాత్రగా శబరిమలైకి చేరుకుంటున్నారు. అయ్యప్ప స్వామి భజన కీర్తనలతో స్వాములంతా భక్తి పారవశ్యంలో మునిగి తేలుతూ పాదయాత్రను కొనసాగిస్తున్నారు. అయ్యప్ప స్వాముల శబరిమలై పాదయాత్రను ప్రతిరోజు SCB news Telugu ఛానల్లో వీక్షించగలరు.
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప.
కంటోన్మెంట్ బోర్డు నూతన సీఈఓ అరవింద్ కుమార్ ద్వివేదిని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశ్వరరెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. సోమవారం బోర్డు కార్యాలయంలో అరవింద్ కుమార్ ద్వివేదిని కలిసి శాలువతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధి కొరకు ప్రజాప్రతినిధుల వినతులను పరిగణలోకి తీసుకుని సహాయ సహకారాలు అందించాలని సదాకేశ్వరరెడ్డి సీఈఓ అరవింద్ కుమార్ ద్వివేదిని కోరారు. కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు అన్ని విధాలుగా తమ సహాయ సహకారాలు అందుతాయని సీఈఓ హామీ ఇచ్చారు. సదాకేశ్వరరెడ్డితో పాటు ఎస్కేఆర్ టీం సభ్యులు అశోక్తో పాటు పలువురు పాల్గొన్నారు.
లయన్స్ క్లబ్ ప్రతినిధి సంఘ సేవకుడు పృథ్వీరాజ్ సతీమణి స్వర్గీయ సుమిత్ర జ్ఞాపకార్థం కంటోన్మెంట్ బాపూజీ నగర్లోని నల్లపోచమ్మ ఆలయంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్ పాల్గొని అన్నదానానికి ముందుకు వచ్చిన పృథ్వీనాథ్ కుటుంబీకులను అభినందించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో పృథ్వీనాథ్ కుటుంబ సభ్యులు సునీల్ కుమార్, అనిల్ కుమార్, అనిత, శ్యామ్ సుందర్, ఆలయ కమిటీ సభ్యులు అజిత్, పొట్టి నరసింహ, ప్రేమ్ ముదిరాజ్, శ్రీకాంత్, కృష్ణ ముదిరాజ్, స్థానిక నాయకులు సాయిబాబా యాదవ్, మారుతి గౌడ్ తదితరులు పాల్గొన్నారు. బోయిన్పల్లిలోని పల్లవి పాఠశాల వార్షికోత్సవ వేడుకలు సందడిగా కొనసాగాయి. వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని విద్యార్థులు ఆటపాటలతో సందడి చేశారు. పలు రంగాల్లో రాణిస్తున్న విద్యార్థులకు బహుమతులను ముఖ్య అతిథులు అందజేశారు. పల్లవి పాఠశాల వార్షికోత్సవ వేడుకలు ఆదివారం రాత్రి బోయిన్పల్లిలో కొనసాగాయి. ఎమ్మెల్సీ మల్కా కొమరయ్య, బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానిక నర్మదా మల్లికార్జున్లు పల్లవి పాఠశాల వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. పల్లవి పాఠశాలతో తమ కుటుంబానికి ఎంతో అనుబంధం ఉందని బానుగ నర్మదా మల్లికార్జున్ తెలిపారు. తన పిల్లలు సైతం పల్లవి స్కూల్లో చదువుకొని ప్రయోజకులు అయ్యారని నర్మదా మల్లికార్జున్ తెలిపారు.
రావడం చాలా సంతోషకరంగా ఉంది. మా పిల్లలు ముగ్గురు ఇక్కడే చదువుకున్నారు. ముగ్గురు కాదు, మా ఇంట్లో 8 మంది పిల్లలు ఇక్కడే చదువుకున్నారు. ఎప్పుడైతే ఈ స్కూల్ ఫౌండేషన్ 94 లేదో ఆ 94 బ్యాచ్ మా పిల్లలు స్టార్టింగ్ ఫస్ట్ ఎల్కేజీ నుండి ఇక్కడే చదివిండ్రు వాళ్ళు. ఈ రోజు వాళ్ళంతా మంచి హై లెవెల్ ఉన్నారు. అందరు ఎంబీఏ చేసిండ్రు, ఒకరు ఆస్ట్రేలియా, ఒకరు.
కార్పొరేటర్ కొంతం దీపిక జన్మదిన వేడుకలు అభిమానుల కోలాహల మధ్య 2 రోజుల పాటు కొనసాగాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బిజీగా ఉన్న కార్పొరేటర్ కొంతం దీపిక నరేష్ కంటోన్మెంట్ మోండా డివిజన్ కు చేరుకున్న తర్వాత గ్రాండ్ గా welcome పలికి పుట్టినరోజు వేడుకలను ఆమె అభిమానులు నిర్వహించారు. మారేడుపల్లిలోని బీజేపీ కార్యాలయం వద్ద పార్టీ శ్రేణులు కొంతం దీపికా నరేష్ జన్మదిన వేడుకలను ఆదివారం రాత్రి అట్టహాసంగా జరిపారు. టపాసులు కాలుస్తూ చిచ్చుబుడ్లు వెలుగుల మధ్య వేడుకలు నిర్వహించడంతో కొంతం దీపికా నరేష్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చి కొంతం దీపికా నరేష్ జన్మదిన వేడుకలు జరిపారు.
మారేడుపల్లిలోని పార్టీ కార్యాలయం వద్ద టపాసుల మూతతో ఆ ప్రాంతం దద్దరిల్లింది. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు Banuka Mallikarjun, contestant MLA TN Vamsatilak, senior నాయకులు టోపీ శంకర్, వినోద్ రామకృష్ణ ఠాగూర్, నాగభూషణ్ రెడ్డి, మనోజ్తో పాటు పలువురు కొంతం దీపికా నరేష్ కు కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
యువకులు ఏమాత్రం సమయాన్ని వృధా చేయకుండా స్వయం ఉపాధి అవకాశాలను ఎంచుకోవటం పట్ల Boinpally market yard chairman Anand Babu అభినందించారు. బోయిన్పల్లిలో మీనా మొబైల్ షాప్ ను ఆనంద్ బాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా షాప్ నిర్వాహకులను ఆనంద్ బాబు అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. ఇనీష్ గౌడ్, మున్ను, యాదుల్లా, చాంద్, ముస్తాఫా, శివలతో పాటు పలువురు పాల్గొన్నారు. అతిథిగా హాజరై మొబైల్ షాప్ ను ప్రారంభించిన ఆనంద్ బాబును నిర్వాహకులు సత్కారాలతో ముంచెత్తారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.